వైఎస్ఆర్సీపీ పార్టీలో చాలామంది సెలబ్రిటీస్ ఉన్నారు, అంటే ముఖ్యమైన రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒక 10 నుంచి 15 మంది పేర్లు మనం రేపు 2024లో ఎలక్షన్స్ మనకి మే 13వ తారీఖు జరగబోతున్నాయి కాబట్టి ఈ ఎలక్షన్స్లో ఎవరు గెలవబోతున్నారు, ఎవరు ఓడిపోబోతున్నారు అనేది ఒక్కసారి మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మనతో పాటు రవిచంద్ర గారు ఉన్నారు, కావ్యాస్ మీడియా.
యా
సో రవిచంద్ర గారితో కూడా కలిసి మనం ఈ వీడియో అయితే చేద్దాం. సార్ అన్న చెప్పండి అన్న, మనకు పూర్తిగా వైఎస్ఆర్సీపీకి సంబంధించి కొంతమంది అయితే ఎమ్మెల్యే క్యాండిడేట్స్ అంటే చాలా పాపులర్గా ఎక్కువగా ఉండేవాళ్ళు, అంటే చాలామంది 175 మంది కూడా కొంత సెలబ్రిటీస్ అనుకోవచ్చు.
యా
కాకపోతే ముఖ్యంగా మెయిన్ ఎక్కువగా మీడియా ముందుకు వచ్చి మాట్లాడేవాళ్ళు కావచ్చు.
మీడియా ముందుకు వచ్చినా మనం ఫస్ట్ రోజా పేరు రాసుకుందాం.
ఓకే, రోజా గారు నగరి కాన్స్టిట్యున్సీకి సంబంధించి రోజా గారు ఈసారి గెలుస్తారా అనేది మనం ఇక్కడ చూద్దాం.
రోజా నగరి.
ఇక్కడ టీడీపీకి సంబంధించిన ఎమ్మెల్యేగా ఉన్న ఎవరైతే ఉన్నారో వాది కూడా చాలా ఇంపార్టెంట్.
Yeah
ఇక్కడ ముఖ్యంగా టీడీపీకి సంబంధించి ఈసారి ఇక్కడ ఎవరు ఉండబోతున్నారు అనేది చూద్దాం. రోజా గారి దగ్గర నుంచి స్టార్ట్ చేద్దాం.
yeah
రోజా గారికి ఆపోజిట్గా టీడీపీకి సంబంధించి గాలి భానుప్రకాష్, గాలి ముద్దుకృష్ణనాయుడు గారి అబ్బాయి గాలి భానుప్రకాష్ ఈసారి టీడీపీ నుంచి నిలబడుతున్నారు. అంటే ఇక్కడ అంటే మొత్తం అంతా అయిపోయిన తర్వాత ఎవరు గెలుస్తారు ఎవరు లేదని చెప్తారు. ఇకపోతే గుడివాడ అమర్నాథ్ గారు గాజువాక నుంచి పోటీ చేస్తున్నారు. ఆయనకి ఆపోజిట్గా పి శ్రీనివాస్, ఆయన గతంలో కూడా టీడీపీ నుంచి 2019లో కూడా పోటీ చేశారు, 2014లో కూడా గెలిచినటువంటి వ్యక్తి. ఓకే, ఇకపోతే పెర్ని కిట్టు మచిలీపట్నం, కిట్టు కృష్ణమూర్తి, కిట్టు అంటే ముద్దుగాల పిలుస్తారనమాట, ఆయన నిక్నేమ్ అది. పెర్ని కిట్టు మనకు తెలుసు కదా.
opposite. Yeah opposite
Perni కిట్టుకి ఆపోజిట్గా కొల్లు రవీంద్ర గారు టీడీపీ నుంచి, ఆయన గతంలో మినిస్టర్గా చేశారు, ఫస్ట్ టైం గెలిచినా కూడా ఆయన మినిస్టర్గా చేసినటువంటి వ్యక్తి. Kodali Nani
opposite
Gudivada, Venigalla Ramu TDP, Ambati Rambabu గారు, Kanna Lakshminarayana opposite TDP. Next Botsa Satyanarayana, senior రాజకీయ నాయకులు, అటు గతంలో కాంగ్రెస్ పార్టీలో పీసీసీ మెంబర్గా, పీసీసీ అధ్యక్షుడిగా ఉన్నారు ఆయన. అలాగే బొత్స సత్యనారాయణ గారికి ఆపోజిట్గా కిమిడి నాగార్జున, బొత్స గారికి ఆపోజిట్ టీడీపీలో కిమిడి నాగార్జున. ఓకే, ఇకపోతే Vidadala Rajini, social media king అనుకోవచ్చు మేడంని, మేడం గారు మినిస్టర్గా ఉన్నారు.
opposite
ఇకపోతే పి మాధవి, ఇంకా మార్గాని భరత్,
భరత్
ఆయన ఎంపీగా పోటీ చేశారు రాజమండ్రి నుంచి, ఇప్పుడు ఎమ్మెల్యేగా పోటీ చేయబోతున్నారు. ఆయన కూడా మంచి యాక్టివ్గా ఉంటారు కాబట్టి ఆయనకి టీడీపీ ఆపోజిట్ ఆదిరెడ్డి వాసు, ఆదిరెడ్డి భవానీ గారు సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆపోజిట్గా ఇప్పుడు వాళ్ళ హస్బెండ్ ఈసారి మళ్ళీ బరిలో దిగుతున్నారు. ఇకపోతే మన బోండా ఉమా గారికి ఆపోజిట్గా వెల్లంపల్లి శ్రీనివాస్ గారు తెలుసు మనకి, ఆయన దేవాదాయ శాఖ మంత్రిగా ఉన్నారు. ఆయనకు ఆపోజిట్గా బోండా ఉమా గారు. ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు కేకే కాకినాడ సిటీ నుంచి. ఇంకా ఇక్కడ నుంచి ఎవరు పోటీ చేస్తున్నారనేది టీడీపీ నుంచి కానీ జనసేన నుంచి కానీ ఇంకా అయితే క్లారిటీ రాలేదు. ఇకపోతే ఇంకా కొంతమంది ఉన్నారు, చాలామంది ఉన్నారు. వాళ్ళందరికీ మనం చూసుకునే కన్నా ముందు ఇక్కడ వీళ్ళకి సంబంధించి ఎవరు గెలుస్తారనేది మనం ఫస్ట్ చూసుకుందాం.
ఫస్ట్ రోజా.
మనందరికీ తెలుసు, అందరికీ అంటే సినిమాల్లో చేసినప్పటి నుంచి యాక్టర్గా, పొలిటీషియన్గా టీడీపీలో వర్క్ చేశారు. తర్వాత కాంగ్రెస్ పార్టీలో రాజశేఖర రెడ్డి గారితో వర్క్ చేశారు. తర్వాత ఇప్పుడు వైఎస్ఆర్సీపీలో జగన్ గారితో వర్క్ చేస్తున్నటువంటి రోజా గారు మనకి ఆవిడ మొన్న గెలుపొందడం అంటే చాలాసార్లు పోటీ చేసి పోటీ చేసి ఆఖరికి మొన్న అయితే కష్టపడి గెలిచారు. అది కూడా దాదాపు 200-300 ఓట్లు ఏమో అని చెప్పారు అనుకుంటా. సో ఈసారి ఈవిడికైతే మాత్రం 100కి 100% గెలవరు.
ఎట్లా చెప్తున్నావు గెలవరని? ఆమె ఖచ్చితంగా బల్ల గుద్ది చెప్తుంది అసలు.
అక్కడ
Pawan Kalyan గెలవరు, నేను గెలుస్తా అని చెప్తుంది.
అంటే ఇక్కడ వైసీపీ మీద ఉన్నటువంటి వ్యతిరేక ఓట్లు అయితే ఎలాగైతే ఉన్నాయో రోజా గారి మీద కూడా తీవ్రమైనటువంటి వ్యతిరేకత వాళ్ళ నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీలోనే చాలా గొడవలు జరుగుతున్నాయి.
లాస్ట్ టైం మీటింగ్ పెట్టి కొంతమంది చెప్పారు.
ఎందుకని చాలామంది అక్కడే ఆవిడ అభ్యర్థత్వాన్ని ఒప్పుకోవట్ల. సో వాళ్ళ సొంత పార్టీలో కూడా ఆమెకి తిరుగుబాటు స్టార్ట్ అయిపోయింది.
కానీ సొంత పార్టీలో తిరుగుబాటు ఉంది. బట్ ఆమె స్ట్రాటజీ ఏముందో, ఆమె ఏమంటుందంటే
అంటే రాష్ట్రం మొత్తం ఆమె ఫేమస్, బట్ నగరిలో మాత్రం ఫేమస్ కాదు, ఒప్పుకోవట్లే. అంటే ఒక అవకాశాన్ని మనం ఇచ్చినప్పుడు ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలనేది కూడా వీళ్ళ మీద ఉండే వీళ్ళ బాధ్యత అది. దాన్ని రోజా గారు కొంత బయట చూసుకున్నారు తప్ప, అంటే మంచి పాష్ కార్లు కొన్నారు, లేకపోతే సెలబ్రిటీగా ఇంకొకటి ఇంకోటి చేశారు. బట్ నగరికి ఏం చేశారు, నగరి ప్రజలకి ఏం చేశారు అనేది చూసుకుంటే జీరో, ఇక్కడ ఏమీ లేదు. సో రోజా గారు ఈసారి ఫస్ట్ ఓడిపోయే క్యాండిడేట్లో రోజా గారు ఒకటి ఉంటారని చెప్పి మనం అనుకోవచ్చు.
ఖచ్చితంగా రోజా గారు ఓడిపోతారు. ఓకే, అమర్నాథ్
ఇకపోతే అమర్నాథ్, గుడివాడ అమర్నాథ్ గారు ఎంత ఫేమస్ అయ్యారంటే కేటీఆర్ గారు IT మినిస్టర్గా ఒక బ్రాండ్ క్రియేట్ చేస్తే ఆ బ్రాండ్కి ఒక చెప్పాలంటే తప్పుగా అనుకోవద్దు, కానీ ఆయనకున్నంత నాలెడ్జ్లో ఓ పక్క అంటే IT minister అంటే ఎలా ఉండాలి, IT minister అంటే ఎలా ఉండకూడదు, ఈ రెండింటికి మధ్య వ్యత్యాసంలో వీళ్ళిద్దరిని ఎగ్జాంపుల్స్గా పెట్టి సోషల్ మీడియాలో ట్రోల్ చేసిన పరిస్థితి అమర్నాథ్ గారిది ఉంది.
కానీ ఈ అమర్నాథ్ ఏమంటుండంటే Pawan Kalyan కన్నా నేను చాలా ఫేమస్,
అంటే ఫేమస్, ఎందుకంటే ఆయనతో ఎక్కువ మంది సెల్ఫీలు ఇద్దరు బయటకు వస్తే అమర్నాథ్ గారితోనే ఎక్కువ తిరుగుతారట.
నాతోనే ఎక్కువ దిగుతారు, కానీ ఒక రాజకీయ నాయకునిగా నేను ఎమ్మెల్యేగా గెలిచాను, ఇంతకుముందు కూడా నేను గెలిచాను, ఇప్పుడు ఎమ్మెల్యే గెలిచాను, కానీ Pawan Kalyan ఎమ్మెల్యే ఓడిపోయాడు.
ఓకే, అవును.
ఇద్దరిట్లో ఎవరు గ్రేటు?
నేను అనేది అది. ఈయన ఇంతకుముందు అనకాపల్లి నుంచి పోటీ చేశారు, అమర్నాథ్ గారు అనకాపల్లి నుంచి పోటీ చేశారు. కానీ ఇప్పుడు ఆయన గుడివాడకి తీసుకొచ్చి పెట్టారు, అది సారీ మన ఇక్కడికి తీసుకొచ్చి పెట్టారు, అక్కడ గాజువాక.
గాజువాక తీసుకొచ్చి పెట్టారు.
గాజువాక అనేది గతంలో టీడీపీకి కంచుకోట. యాక్చువల్గా వీళ్ళ ఫ్యామిలీ కూడా అక్కడ గెలిచారు. గుడివాడ అది మన అమర్నాథ్ గారి ఫ్యామిలీకి సంబంధించి సొంత నియోజకవర్గానికి మార్చుకున్నారు.
గాజువాక అనేది మళ్ళా సొంత నియోజకవర్గం లాగా ఫ్యామిలీ.
కానీ ఈయన మీద, ఈయన టీడీపీకి సంబంధించిన ఎమ్మెల్యేగా ఉన్నారు, గతంలో 2014లో గెలిచారు. మొన్న కూడా Pawan Kalyan గారు పోటీ చేయడంతో ఆయనకి ఓట్లు చీలిపోయి పి శ్రీనివాస్ గారు అన్న ఆయన ఓడిపోవటం జరిగింది. ఈసారి Pawan Kalyan గారి ఓట్లు కూడా ఆయనకే పడుతున్నాయి. సో ఈ రెండు ఓట్ల మీద చూసుకుంటే పి శ్రీనివాస్ గారు ఈసారి గెలిచే అవకాశాలు మెండుగా కనిపిస్తున్నాయి. గుడివాడ అమర్నాథ్ గారికి ఆయన వ్యక్తిగతంగా ఏదన్నా మంచి పేరు ఉండొచ్చు, వాళ్ళ నాన్నగారికి గురునాథం గారికి మంచి పేరు ఉండొచ్చు, గుడివాడ గురునాథం గారికి. కాకపోతే ఈయన ఈ మధ్యన ఆయనకి బ్యాడ్ నేమ్ తెచ్చుకున్నారు, పార్టీ పరంగా కూడా ఆయనకి బ్యాడ్ నేమ్ వచ్చింది కాబట్టి ఆయన కాన్స్టిట్యున్సీ మార్చాల్సిన పరిస్థితి అయితే కనిపించింది. సో కాన్స్టిట్యున్సీ మార్చారంటే ఆటోమేటిక్గా అక్కడ ఓడిపోబోతున్నారు, అందుకే ఇక్కడ మార్చారనుకోవచ్చు.
గుడివాడ అమర్నాథ్ గారికి గుడ్డు చాలా చేదు చేసిందంట, మేలు
ఫేమస్, చాలా మేలు చేసిన వ్యక్తుల్లో అంటే గుడ్డు తింటే అందరికీ మేలు చేస్తుంటారు, కానీ గుడివాడ అమర్నాథ్ గారికి గుడ్డు చాలా కీడు చేసింది.
చేదు చేసిందంట,
సో అమర్నాథ్ గారు కూడా నెక్స్ట్ ఓడిపోబోతున్నారు అనుకోవచ్చు, గుడ్డు పగిలిపోద్ది ఈసారి.
గుడ్డు పగిలినట్టు అనుకోవచ్చా?
ఇకపోతే కిట్టు పేర్ని నాని గారు, పేర్ని నాని గారి అబ్బాయి గుడివాడ సారీ మచిలీపట్నానికి సంబంధించి పేర్ని నాని గారు ఎంత ఫేమస్ అంటే ఆయన Pawan Kalyan గారి చెప్పులు గురించను చాలా విషయాలుగా లింగాల్లో బోల్డ్ లింగాలను.
ఓకే, కిట్టు. అసలు ఈ పేరును నా యా మధ్యలో అసలు ఇంతకీ నాని నుంచి కిట్టుకు సీట్ ఎందుకు వచ్చింది?
నాని నుంచి కిట్టుకి ఎందుకు సీట్ వచ్చిందంటే యాక్చువల్గా నాని గారికి అంత అదే గెలవరు అని అనుకోవచ్చు, ఆయన ఓడిపోతాను కాబట్టే అదే కదా, అందుకనే ఆయనకి ఇచ్చేస్తే చిన్నోడు కదా ఆయనకి తెలీదు, సో మావాడు సరిగ్గా పట్టించుకోలేదు, నెక్స్ట్ టైం ఫస్ట్ టైం కదా ఈసారి మంచి మెజారిటీ ఇస్తే నెక్స్ట్ టైం మళ్ళీ గెలుస్తాడు అంటే ఈయన మీద ఆ బ్రాండ్ పడకుండా వాళ్ళ అబ్బాయి మీద పడితే ఆయన కూడా ఒకసారి ఓడిపోయినా సరే నెక్స్ట్ సారి మళ్ళీ అవకాశం వస్తుంది అన్నట్టుగా ఆ పేరును ఆయనకి తోసేయచ్చు అన్నట్టుగా నాని గారు వేసిన స్కిట్లో
ఓకే, కానీ ఆయనే గెలిచింది, కొడుకు ఎట్లా గెలుస్తాడు? కానీ మీరు చెప్తుంది ఇది. కాకపోతే ఏంటంటే వైసీపీ పార్టీలో యువత ఎక్కువ ఉండాలని చెప్పేసి నేను పక్కకు జరిగిపోయి నా కొడుకుకు సీట్ ఇస్తుంటే యువత ఎక్కువ మంది ఉంటారు. జగన్ కూడా ఒక మంచి
యాక్చువల్గా మీకు తెలియదన్నా, మన పెర్ని కృష్ణమూర్తి గారు అంటారు, పెర్ని నాని గారు వాళ్ళ నాన్నగారి పేరు కృష్ణమూర్తి గారు. ఆయన కూడా గతంలో రాజకీయంగా చాలా మంచి ఒక స్టాండ్ సెట్ చేశారు అక్కడ మచిలీపట్నంలో.
ఓకే.
ఆయన పేరే ఇప్పుడు కిట్టు గారు పెట్టారు, కృష్ణమూర్తి ఆయన పేరు యాక్చువల్ కిట్టు గారు అని అంటారు. ఈ కిట్టు అనే పేరు ఎలా వచ్చింది తెలుసా? టిక్ టాక్ వల్ల.
<laughs>
నిజంగా అంటే చాలా మందికి తెలియదు, ఒక ఎమ్మెల్యే క్యాండిడేట్ అనేది ఇప్పుడు ఆయన అనౌన్స్ చేశారు కానీ అంటే ఎవరి ఇంట్రెస్ట్ వాళ్ళదన్నా. ఆయన సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉండేవాడు.
ఓకే.
ముఖ్యంగా టిక్ టాక్స్లో అయితే ఆయనకి ఒక మామూలు ఫాలోవర్స్ లేరు అసలు. అలాంటిది ఆయన్ని తీసుకొచ్చారు, మంచిగా పెట్టారు. ఇప్పుడు ఇక్కడ ఎవరైతే నాని గారికి ఉన్నటువంటి చెడ్డ పేరు అంతా కూడా తిరిగి ఈయనకి యాడ్ అవుతుంది. ఆ చెడ్డ పేరు కృష్ణమూర్తి గారికి యాడ్ అవుతుంది.
మరి టిక్ టాక్లో యువత బాగా ఫాలో అవుతుంది కదా, ఆ యువత ఓట్లు పడతాయేమో కదా.
అంటే యువత ఫాలో అయితే Pawan Kalyan గారు ఈ పాటికి 2 సార్లు గెలిచేవాడు, 2 చోట్ల కాదు, రెండు చోట్ల గెలిచేవాడు.
<laughs> Okay okay
ఎందుకంటే ఆయనకన్నా celebrity అయితే వీళ్ళు ఎవరు కాదు కదా. so Pawan Kalyan గారు ఓడిపోయినప్పుడు టిక్ టాక్ల వల్ల ఇంకొకటి వల్ల గెలిచేంత స్థాయి ప్రజలు గెలిపించేవాళ్ళు అయితే కాదు.
okay.
ఇకపోతే కొడాలి నాని గారు,
Kodali Nani.
Kodali Gudivada, ఇది మాత్రం మనం ఎందుకంటే ఆయన కంచు కోట అని చెప్పుకోవాలి. ఆయన చాలా బలంగా ఎన్నో సంవత్సరాల నుంచి ఇక్కడ పోటీ చేశారు. ఆయన ఇక్కడ పోటీ చేసి గెలుస్తున్నారు. ఆయన ఈసారి మాత్రం అక్కడ మన ఆయన పేరేంటి, వెనిగండ్ల రాము గారు ఈసారి అక్కడ టీడీపీ నుంచి ఒక ఎన్ఆర్ఐగా వచ్చి టీడీపీ నుంచి కూడా చాలా బలంగా వర్క్ చేస్తున్నారు. ఎందుకంటే ఇది గతంలో టీడీపీ సీటు, కొడాలి నాని గారు టీడీపీ నుంచే అరంగేట్రం చేశారు, టీడీపీని గెలుచుకుంటూ కంచుకోట చేశారు. ఆయన మారిపోవడంతో ఆయన కేడర్ అంతా కూడా మారిపోయిన పరిస్థితి. సో కొడాలి నాని గారికి చాలా బలంగా ఉంది.
యాక్చువల్గా
కాకపోతే ఎప్పుడు కూడా వన్ మ్యాన్ షో నడిచేది అక్కడ. వైఎస్ఆర్సీపీ, ఆయన వైఎస్ఆర్సీపీ నుంచి పోటీ చేయనివ్వండి, లేదంటే టీడీపీ నుంచి పోటీ చేయనివ్వండి, కొడాలి నాని గారి వన్ మ్యాన్ షో మాత్రం గుడివాడలో నడుస్తూ ఉండేది. కానీ ఈసారి వెనిగండ్ల రాము గారి పేరులో కొంత ఆయన చాలా బలంగా వర్క్ చేస్తున్నారు. ఎట్టి పరిస్థితులు ఈసారి గెలవాలని చెప్పి టీడీపీ కూడా చాలా బలంగా అక్కడ ఒక బలమైన నాయకుడిని తీసుకొచ్చి ఇక్కడ నిలబెట్టింది
యాక్చువల్గా ఇదే గుడివాడలో మామూలుగా చనిపోయిన తారక రత్న గారు ఇక్కడ నుంచి పోటీ చేద్దామని అనుకున్నారు.
అనుకున్నారంట. అవును, దింపుదామని టీడీపీ అనుకుంది యాక్చువల్గా.
తను ఇక్కడ నుంచి టీడీపీ, తను ఇక్కడ నుంచి పోటీ చేద్దాం అనుకుంది. ఎందుకంటే ఇది టీడీపీ కంచుకోట. మామూలుగా ఏంటంటే గుడివాడ అనేది ఒక టీడీపీ కంచుకోట కాబట్టి తాతగారు కావచ్చు నందమూరి.
అవును, ఎందుకంటే నందమూరి ఫ్యామిలీకి అంతా కూడా అదే నియోజకవర్గంలోనే వాళ్ళ ఫస్ట్ నుంచి రామారావు గారు పుట్టిన ఊరు ఆ ఏరియాస్కి సంబంధించి, సో అవన్నీ కూడా ఈ ఏరియా ఈ నియోజకవర్గంలోనే ఎక్కువగా ఎమోషన్గా కనెక్ట్ అయిన వాళ్ళు ఉంటారు.
అదొక్కటి టీడీపీకి చూస్తే కొంచెం మైనస్ ఉండొచ్చు.
టీడీపీకి ఇక్కడ మైనస్ అని చెప్పలేం, కానీ ఈసారి కొడాలి నాని గారు వన్ మ్యాన్ షోని కొంతవరకు టఫ్గా చేసే అవకాశం వెనిగళ్ళ గారికి కనిపిస్తుంది. బట్ కొడాలి నాని గారు మాత్రం ఈసారి కూడా గెలిచే అవకాశాలు అయితే ఎక్కువగానే ఉన్నాయి, కొంచెం పర్సంటేజ్ చూసుకుంటే.
ఎక్కువగా ఉన్నాయి. కానీ అతనికి మామూలుగా చాలా ఉంటుంది కదా, అంటే గుట్కా నాని అని లాస్ట్ టైం మనకి.
బట్ ఏదైనా అంటే ఒక అక్కడ వాళ్ళకి అది ఇష్టం, ఆ డేర్ అండ్ డాషింగ్ అక్కడ ఉన్న ప్రజలకి ఇది ఇష్టం వాళ్ళకి.
ఓకే ఓకే
అంటే ఎంతో చేసినా కానీ ఆయన లోకల్గా చాలా బలంగా నిలబడతారు. అక్కడ ఉన్న నాయకులకి, I means అక్కడ ఉన్న కేడర్ అంతా కూడా చాలా బలంగా కాపాడుకుంటాడు ఆయన.
okay ఓకే.
వాళ్ళకి ఏ కష్టం వచ్చినా ఏదైనా సరే, ఏదైనా ఇబ్బంది వచ్చినా టక్మని వెళ్ళిపోయి కూర్చుంటాడు. సో అందుకని ఆయన కేడర్ కూడా అంత బలంగా అంత స్ట్రాంగ్గా ఉంటుంది. ఇకపోతే అంబటి రాంబాబు గారు, అంబటి రాంబాబు గారి గురించి కూడా మనందరికీ తెలుసు.
అంబటి
ఇరిగేషన్ మినిస్టర్గా ఉన్నారు, కానీ ఇరిగేషన్ గురించి అయితే ఆయన అడగకూడదు, మనకి ఆయనకి తెలియదు, మనకి తెలియదు.
చాలా ప్రెస్ మీట్లు పెట్టాడు కదా, అడగకూడదు. చాలా ప్రెస్ మీట్లు పెట్టారు. ప్రెస్ మీట్లలో కూడా
అంటే ప్రెస్ మీట్లు ఇరిగేషన్ గురించి పెట్టాల ఆయన. ఇరిగేషన్ గురించి పెడితే కనీసం ఏ ఏ ఏ ప్రాజెక్ట్ పూర్తయింది, పోలవరం అయిందా, ఇంకో ప్రాజెక్ట్ అయిందా, ఎన్ని టీఎంసీ నీళ్లు మనకు వస్తున్నాయి, అసలు తెలంగాణకి ఆంధ్రాకి ఎందుకు నీళ్లు రావాలి.
ఇంతకీ ఇది చెప్పాల్సింది, ఇది చెప్పకుండా Pawan Kalyan గారి పైన సినిమాలు తీస్తున్నాను ప్రెస్ మీట్ పెట్టేసి పెద్ద పెద్ద షీట్లు పంచింది కదా, అవి ఎంతవరకు వచ్చాయి అసలు?
అవును,
అది అడగ ఉండే అసలు.
ఆయన అదే యాక్చువల్గా చెప్పాలంటే ఇరిగేషన్ మినిస్టర్ కన్నా Pawan Kalyan గారి తిట్టే మినిస్టర్గా అంబటి రాంబాబు గారికి మంచి పేరు కూడా ఉంది. అయితే ఈసారి ఆయన సత్తెనపల్లి కాన్స్టిట్యున్సీలో గతంలో పోటీ చేశారు. ఆయన యాక్చువల్గా మీ ఇంకోటి అన్న ఇక్కడ ఆయనది అంబటి రాంబాబు గారిది యాక్చువల్గా సత్తెనపల్లి కాదు, ఆయనది నాకు తెలిసి కృష్ణా జిల్లా అవనిగడ్డ ఆ ప్రాంతం ఎక్కడో. ఆయన్ని ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ గెలిపించారు, ఈసారి గెలిచారు. అయితే ఇక్కడ ఈసారి మళ్ళీ పోటీ చేస్తున్నారు. కానీ కన్నా లక్ష్మీనారాయణ గారు గతం నుంచి ఇక్కడ మంచి స్ట్రాంగ్గా ఉన్నారు. ఆయన మినిస్టర్గా, ఎమ్మెల్యేగా అనేక పార్టీల్లో కాకుండా పర్సనల్గా ఆయన కేడర్ సంపాదించుకున్నారు. అంబటి రాంబాబు గారికి కూడా ఈసారి గట్టి ఎదురు దెబ్బ పడుతుంది. అందుకే అదే చెప్తున్నా.
కానీ
ఎందుకంటే మనం ఆయన మీరు అన్నారు ఇప్పుడు ప్రెస్ మీట్లు Pawan Kalyan గారి గురించి పెట్టారు, ఇరిగేషన్ గురించి పెట్టలేదు అనేది ఒకటి. ఈయన కూడా సొంత కాన్స్టిట్యున్సీకి ఏమీ చేయలేదు అనేది ప్రధానమైన పాయింట్. ఎవరు ఏమైనా సరే రాష్ట్రం మొత్తం
అసలు ఈ అంబటి గారు మామూలుగా తను ఎమ్మెల్యేగా ఎన్నిసార్లు గెలిచాడు ఇప్పటివరకు?
నాకు తెలిసి ఇది థర్డ్ టైం అనుకుంటా, 2 టైమ్స్ థర్డ్ టైం అంతే.
అంతే, చాలా తక్కువ టైంలో గెలిచాడు. కాకపోతే ఎంపీటీసీ జెడ్పీటీసీలలో ఎక్కువ పార్టిసిపేషన్ చేశారు, బట్ ఇది తక్కువ.
ఇంతకుముందు ఆయన ఫస్ట్ నుంచి రాజశేఖర రెడ్డి గారి ఫ్యామిలీకి చాలా దగ్గరగా ఉండే వ్యక్తి.
ఇంకొకటి
As the same time Pawan Kalyan గారికి, చిరంజీవి గారి ఫ్యామిలీకి మనం ఒక ఇంటర్వ్యూలో కూడా చూసాం.
చాలా దగ్గర.
ఎవరు జీవిత రాజశేఖర్ గారు ఇద్దరు అప్పట్లో Pawan Kalyan చిరంజీవి గారికి సంబంధించి ఏదో వాళ్ళ ఫ్యాన్స్ ఏదో గొడవ చేస్తే అంబటి రాంబాబు గారు వెనక నుండి నెట్టారండి, మీరు వెళ్ళి పెట్టండి, ప్రెస్ మీట్ పెట్టి చిరంజీవి గారిని తిట్టండి, వాళ్ళ మీద కేసులు పెట్టేయండి, అది పెట్టేయండి అని చెప్పేసి స్వయంగా జీవిత రాజశేఖర్ గారే చెప్పారు. అసలు ప్రెస్ మీట్ పెట్టి తిట్టే వరకు అసలు మమ్మల్ని ఊరుకోలేదు అంబటి రాంబాబు గారు, ఫోన్లు చేసి దొబ్బేశారు అని చెప్పి. అంటే సేమ్ క్యాస్ట్లో పుట్టి పవన్ మెగా ఫ్యామిలీని ఎందుకు అంత కక్ష పెట్టుకున్నారు అనేది ఎవరికి తెలియదు.
ఇదే అంబటి రాంబాబు గారు అదే
అది ఆయనకి మరి చిరంజీవి గారికి ఏమన్నా తెలుసేమో తెలియదు.
ఇదే అంబటి రాంబాబు గారు వాళ్ళ కూతురు పెళ్లికి Pawan Kalyan గారిని పిలవాలి అంటే కుదరదు, అతను అసలు అపాయింట్మెంట్ దొరకదు అంటే వాళ్ళ కూతురు ఒత్తిడి మేరకు వెళ్ళి ఆహ్వానించడం జరిగింది.
Pawan Kalyan గారిని పిలిచారు. అవును, ఆయన వచ్చారు గౌరవంగా, ఆయన రావటం, ఆయన రాజకీయాలకు అతీతంగా వెళ్ళారు.
వచ్చారు. ఇంకొకటి ఇదే అంబటి గారు ఏంటంటే లాస్ట్ టైం ఎలక్షన్ ప్రచారం చేసేటప్పుడు ఒక వీడియో వైరల్ అయింది.
అవును,
ఈసారి నాకు ఓటేయండి, గాజు గ్లాసు గుద్దకండి, నాది గుండెలో గుచ్చుకుంటుంది,
నా గుండెల్లో గుచ్చుకుంటుంది ఈసారి, గుచ్చుకుంటుంది ఈసారి గట్టిగానే ఆయన గుండెల్లో దింపేయడానికి జనసేన కేడరు కన్నా లక్ష్మీనారాయణ గారు ఆ బాధ్యత తీసుకున్నారు.
ఈసారి కన్నా వేసుకున్నారు.
సో ఈసారి అదే మెయిన్ ఏంటంటే ఎప్పుడైతే సామాజిక వర్గం బలం అనుకుంటామో కొంతమంది ఇప్పుడు అంబటి గారి లాంటి వ్యక్తికి అదే సామాజిక వర్గం ఈసారి శత్రువుగా తయారైపోయింది ఆయన కాన్స్టిట్యున్సీలో.
ఈసారి ఓకే, గుచ్చుకున్నట్టే.
సో ఈసారి ఆయన కూడా ఇక్కడ గుచ్చుకుంది గట్టిగా, 2-3 సార్లు గుచ్చుకుంటుంది.
ఓకే ఓకే, నెక్స్ట్ బొత్స గారు,
ఇకపోతే బొత్సపై మెరుగు నాగార్జున గారు టీడీపీ నుంచి పోటీ చేస్తున్నారు.
నాగార్జున.
ఇక్కడ బొత్స గారిది ఏంటంటే రాజకీయంగా చాలా అంటే ఉత్తరాంధ్ర మొత్తాన్ని శాసిస్తున్నటువంటి ఫ్యామిలీల్లో బొత్స గారిది మొదటి స్థానంలో ఉంటుంది.
కానీ ఈ మధ్యలో బొత్స గారి ఇమేజ్ కొంచెం తగ్గింది.
స్టిల్ తగ్గింది.
ఇంతకుముందు మీడియాలో తనకు చాలా స్పేస్ ఉంటుండే, బట్ ఆ స్పేస్ లేదు.
అవును అవును అవును
ఇప్పుడు మనం అంబటి గారిని బొత్స గారిని చూసుకుంటే మామూలుగా బొత్స గారు డామినేట్ చేస్తారు అవునని, కానీ రాజశేఖర్ గారు.
ఫస్ట్లో, ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారి టైంలోనే.
కానీ ఇప్పుడు ఏంటంటే అసలు బొత్స గారి విషయం ఎక్కడ మనకు వినిపిస్తలేదు. అంబటి గారి విషయం అంటే ఈ ఇద్దరిలో చూసుకుంటే అంబటి గారి డామినేషన్ ఎక్కువ ఉంది.
అవును,
అంబటి
అదే అన్న. ఇప్పుడు ఇక్కడ దీంట్లో ఏమైపోయిందంటే ఆయన మాట్లాడే టైప్ కాదు, చేతల్లో చూపించే టైప్. ఆయన వర్గాన్ని బాగా బలంగా చూసుకుంటారు. నేను అదే చెప్తాను, కొంతమంది ఏంటంటే కొంత కంచుకోటలను ఏర్పాటు చేసేసుకుంటారు వాళ్ళకి. ముందు ఏదో కేజీఎఫ్ సినిమాలో ఒక ఊరిని దాటి తర్వాత ఆయన ఇంటికి వెళ్ళాలంటారు కదా, ఆ టైప్లో కంచుకోటను మొత్తం అంతా ముందు ప్రిపేర్ చేసుకుని ఆ వెనకాల ఆయన బిల్డింగ్ కట్టుకుని కూర్చుంటాడు. అలాంటి వాళ్ళలో బొత్స గారు ఒకళ్ళు.
సరే,
సో ఈసారి కిమిడి నాగార్జున గారి రూపంలో కొంచెం బలంగా తగిలినా కూడా బొత్స గారికి అయితే ఏం ఉండదు. ఎందుకంటే ఆయన 2-3 నియోజకవర్గాల్ని శాసించే అంత స్థాయి నాయకుడు బొత్స గారు వైసీపీలో.
ఓకే ఓకే,
సో అది ఈసారి వైసీపీకి ప్రధాన బలం. ఆయన కూడా ఈసారి గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
ప్లస్ పాయింట్. ఓకే, నెక్స్ట్ వచ్చి విడదల రజనీ గారు
రజని, మన విడదల రజనీ గారికి తెలుసు, సోషల్ మీడియాని ఒక రాజకీయంగా ఇలా వాడుకోవచ్చా అని చెప్పి చూపించినటువంటి వ్యక్తి విడదల రజనీ గారు.
ఒక యోగా వీడియోతోనే ట్రెండింగ్లోకి వచ్చేసింది.
అంటే ఆమె
యోగా చేస్తున్న వీడియోతోనే ట్రెండింగ్లోకి వచ్చేసింది.
ప్రతి వీడియో కూడా, ఆల్మోస్ట్ ప్రతి వీడియో కూడా అసలు బయటికి రావడమే, ఆమె ఒక హీరోయిన్లా బయటికి రావటం, ఒక మంచి సినిమాటిక్ వీడియోస్ తీసి షార్ట్స్ వేసుకున్న రీల్స్ కానీ అవి కానీ చక్కగా చాలా బాగా ప్రాజెక్ట్ చేశారు. అది చేసే ఎడిటర్స్ కావచ్చు, వాళ్ళకి ఇచ్చే సోషల్ మీడియా వాళ్ళు కూడా. సో ఆమెకి అంత ఇంపాక్ట్ తెచ్చింది. ఇంకొకటి మీరు గుర్తుందో లేదో, మీరు హైటెక్ సిటీలో వేసిన తురుపు మొక్కనండి నేను చంద్రబాబు గారిని పొగిడారు.
<laughs> ఆ స్పీచ్ బాగా వైరల్ అయింది. అది అసలు చాలా, అది అంటే చెప్పడం కూడా ఎట్లా అంటే it's very emotional.
అవునవును,
అంటే ఒక ఇంకా గట్టిగా ఏమన్నా అంటే ఏడుస్తుందేమో అన్నట్టుగా స్టేజ్ మీద మహానాడు వేదికలో
స్టేజ్ మీద ఇది మహానాడు వేదిక అనుకుంటా. అదే రజనీ గారు మళ్ళీ వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి గారిని.
ఆ మొక్క వచ్చేసి ఇప్పుడు ఇక్కడ వచ్చేసింది.
అయితే ఇక్కడ కూడా రజనీ గారికి ఏంటంటే యాక్చువల్గా రజనీ గారిది చిలకలూరుపేట కాన్స్టిట్యున్సీ నుంచి ఇప్పుడు గుంటూరు
వెస్ట్, పశ్చిమ వెస్ట్.
వెస్ట్కి వచ్చేసారు. గుంటూరు వెస్ట్కి వచ్చేసారు. ఎందుకు వచ్చేసారు అదే అంటాను, వీళ్ళందరూ సోషల్ మీడియా మీద పెట్టినటువంటి దృష్టి కాన్స్టిట్యున్సీలో పెట్టలేకపోతున్నారు.
ఓకే.
అందుకని ఈసారి అక్కడ పోటీ చేసిన గెలవరు అనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు సర్వే చేపించుకుని వీళ్ళు ఇక్కడ గెలవరు, సో వీళ్ళని సీటు ఇవ్వకుండా అయితే ఆపితే బాగోదు, ఎందుకంటే మెయిన్ లీడర్స్. సో వీళ్ళని వేరే రూపంలో పక్కగా మార్చేస్తే ఓడిపోయినా, ఎందుకంటే అక్కడ కొత్త సీటు కదా, కొత్త ఏరియా కదా, ఓడిపోయారు అనే చిన్న అపవాదుతో పక్క దోసేయచ్చు అనే ఉద్దేశంతో వాళ్ళు కూడా పక్క కాన్స్టిట్యున్సీకి వెళ్ళిపోవడం. ఇక్కడ కూడా ఇప్పుడు గుంటూరులో కూడా యాక్చువల్గా రజనీ గారి సామాజిక వర్గం చాలా బలంగా ఉంది. అదే ఉద్దేశంతో చిలకలూరుపేటని ఇక్కడ తీసుకొచ్చి పెట్టారు ఆమె.
ఓకే.
సో ఇక్కడ మాధవి గారు కూడా చాలా బలంగా ఉన్నటువంటి వ్యక్తి, టీడీపీ కూడా చాలా పర్సనల్గా తీసుకున్నారు.
ఓకే.
ఓకేనా. అలాగే జనసేన కూడా యాడ్ అవటం ఏంటంటే ఈసారి రజనీ గారు ఇక్కడ గెలిచే అవకాశం కూడా లేదు. చిలకలూరుపేటలో ఎవరైతే పెట్టారో అక్కడ కూడా ఈసారి గెలవరు, ఎందుకంటే పత్తిపాటి పుల్లారావు గారు ఆయన పోటీ చేస్తున్నారు, టీడీపీలో చాలా బలమైన లీడర్ ఆయన. ఆయన ఈసారి చిలకలూరుపేట రజనీ గారు స్వస్థలంలో గతంలో పోటీ చేసినటువంటి ఆ సీటు పోతుంది. గుంటూరు పశ్చిమలో కూడా రజనీ గారు ఈసారి ఓడిపోబోతున్నారు అనుకోవచ్చు.
ఓకే.
ఇకపోతే
భరత్
భరత్, మార్గాని భరత్ గారు మనందరికీ తెలుసు.
అందరికీ మామూలుగా ఏంటంటే ప్రమోషన్ వస్తుంది, ఎమ్మెల్యే నుంచి ఎంపీకి వస్తే ఆయనకి ఎంపీ నుంచి డిమోషన్.
అంటే రీసెంట్గా మనకంటే సోషల్ మీడియాలో మనం చూసాం ఆయన ఇంటర్వ్యూస్ రీసెంట్గా.
ట్విన్స్. <laughs>
ఒకప్పుడు మనకి ఆయన పేర్లు ఎందుకు, టీడీపీకి లీడర్ అయిన ఒక లీడర్ ఉండేవారు, ఎవరు ఆయన పేరు చెప్పడం కూడా ఎందుకులే, బీకామ్ ఫిజిక్స్ అంటే అర్థమైపోద్ది అందరికీ. అంటే నేను క్యాండిడేట్స్ని తప్పుగా అంటలేదు, కానీ ఆ ఇంటర్వ్యూ వల్ల వాళ్ళ లైఫే కెరియరే ఎండ్ అయిపోయింది పొలిటికల్గా కూడా.
కెరీర్ పోయింది.
అంటే మసక బారిపోయిన పరిస్థితి కనిపించింది. బీకామ్లో ఫిజిక్స్ ఏంట్రా అనుకునే స్థాయికి ఆయన వెళ్ళిపోయారు. ప్రజలందరికీ అది నోటెడ్ అయిపోవటం,
అంటే ఇప్పుడు మార్గాని భరత్ ఇంటర్వ్యూ వల్ల అతనికి ఏమన్నా కానీ నువ్వు అనుకుంటున్నావు, బట్ ఆయన ఏంటంటే నా ఇమేజ్ చాలా పెరిగింది అనుకుంటున్నాను.
అవుటర్ రింగ్ రోడ్ అంటాం. సోషల్ మీడియాలో మీరు చూస్తున్నారు కదా, మీకేమనిపిస్తుంది?
అది 100% తగ్గిపోయింది.
అంటే ఇప్పుడు కాకినాడని రాజమండ్రిని కలిపి ట్విన్ సిటీస్ చేయటం ఏంటి అనేది.
అంటే ట్విన్ సిటీస్ అంటే ఇప్పుడు హైదరాబాద్, సికింద్రాబాద్ ఏంటంటే అవి రెండు అంటుకొని ఉంటాయి. మనకి ఇంకోటి తీసుకుంటే మనకి వరంగల్, కాజీపేట్ అండ్ హనంకొండ ట్రై సిటీస్ అంటారు.
అవును, రెండు కలిసి ఉంటాయి.
మూడు సిటీలు కలిసి ఉంటాయి.
అవును అవును, విజయవాడ గుంటూరు అనుకోవచ్చు, ట్విన్ సిటీస్ అనుకోవచ్చు.
బట్ కానీ ఈ ఇతను చెప్పిన దానికి అంటే 60 కిలోమీటర్స్ దూరంలో కూడా ట్విన్ సిటీస్ పెట్టొచ్చు అనేది, అంటే తను అవతల ఉన్నదాన్ని పెట్టొచ్చు అన్నారు.
అంటే 60 కిలోమీటర్స్ అవతల ఉన్న సిటీని.
తను ఐడియా చాలా బాగా వచ్చింది. దాన్ని జగన్ గారు చెప్పి జగన్ గారు కూడా ఆమోదించింది.
ఓకే,
అది ఏందో అది అర్థం కాలేదు.
సరే. అంటే ఆయన నేను అనేది ఏంటంటే, ఎలా అయితే బీకామ్లో ఫిజిక్స్ అని చెప్పి ఆయన కెరియర్ ఎండ్ అయిపోయిందో, ఈసారి కూడా ఎండ్ అయిపోద్ది ఎంపీగా ఉంటే అనే ఉద్దేశంతో.
అంటే వీళ్ళు ఎంత అడ్వాన్స్ అంటే ఇప్పుడు ఈ జగన్ గారు కావచ్చు, మార్గాని భరత్ కావచ్చు, వీళ్ళు ఎంత అడ్వాన్స్ అంటే 100 years ముందు ఏం జరగబోయేదో వాళ్ళు ఇప్పుడు చెప్పేస్తున్నారు. అంటే ఇప్పుడు నువ్వు చెప్పినట్టుగా ఈ 100 years తర్వాత కలుస్తుంది, ఈ రెండు సిటీస్ కలుస్తాయి,
నిజంగా మీరు అన్నట్టు ఓకే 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 100 years తర్వాత ఈ మధ్యలో ఉండే ఏ అయితే సామర్లకోట ఇవన్నీ ఉన్నాయో అవన్నీ కలిసిపోతే రెండు ట్విన్ సిటీస్ అంటే ఇప్పుడు ఓకే ఓకే ఆ తాటుతో అంటే 100 years తర్వాత ఎమ్మెల్యేగా పోటీ చేయాలి, అయితే ఇప్పుడు చేయకూడదు, ఓకేనా?
కలిసిపోతాయి. అప్పుడు అట్లుంటది. అంటే వాళ్ళ థింకింగ్ ఏంటంటే 100 years తర్వాత ఏం జరుగుతుంది అది. అందుకే తను ఓడిపోయేటట్టున్నాడు ఇప్పుడు
సో అందుకని ఎంపీకి తీసుకెళ్ళి ఎమ్మెల్యేగా ఇచ్చారు.
ఎమ్మెల్యే చేసిన.
అది కూడా ఆయన నిజంగానే ఇక్కడ అంటే సిటీకి సంబంధించి, రాజమండ్రి సిటీకి సంబంధించి ఆయన కొంత బలమైన ఇంపాక్ట్ చూపించారు. కొన్ని కొన్ని రోడ్స్ కానీ, కొన్ని ఒక స్ట్రీట్స్కి సంబంధించిన పార్కుల డెవలప్మెంట్ కానీ అలాంటివి కనిపించింది. అంటే మిగతా ఈ ఉద్యోగ అవకాశాలు ఇంకొకటి ఇంకోటి మనం చెప్పలేము, ఎందుకంటే రాష్ట్రం మొత్తం ఉంది, అది భరత్ గారి మీద మెడకేసేసి చుట్టేస్తే బాగోదు. సో భరత్ గారు, ఆదిరెడ్డి వాసు గారు, ఇంతకు చెప్పాలంటే ఆదిరెడ్డి వాసు గారు సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ఆదిరెడ్డి భవానీ గారికి హస్బెండ్. ఆయనకి ఈసారి టికెట్ ఇచ్చారు టీడీపీ నుంచి. గెలిచిన సీటు కాబట్టి చాలా బలంగా ఉంటుంది. ఆయన చాలా బలంగా వర్క్ చేసుకుంటున్నారు. ఆదిరెడ్డి వాసు యువసేన అని చెప్పేసి అక్కడ చాలా బలంగా వర్క్ చేస్తుంది. ఆయన ఛానల్ ఒకటి ఉంటుంది, అదంతా కూడా. సో ఈసారి కొంత టఫ్ ఫైట్ అయితే మాత్రం భరత్ గారు ఇస్తారు, డెఫినెట్గా ఇస్తారు.
దానికి తోడు జనసేన
అంటే ఈజీగా గెలిచే అంత సీను.
ఇప్పుడు భరత్ గారికి టిక్ టాక్ కూడా చాలా ఫేమస్ ఉంది కదా, టిక్ టాక్ యాక్టర్స్ సినిమా హీరోగా సినిమా
టిక్ టాక్ అమ్మో సినిమా కూడా చేశారు హీరోగా, Pawan Kalyan గారి ఫ్యాన్గా అనేక సినిమాల్లో చేశారు ఆయన.
ఫ్యాన్గా చేసి మేమిద్దరం హీరోస్ కొలీగ్స్ లాగా అని చెప్పేసి కూడా వస్తుంది.
సో సో ఒక హీరో రాజమండ్రికి ఎంపీగా ఒక హీరో ఉన్న వ్యక్తి ఇప్పుడు ఎమ్మెల్యేగా హీరో గారు మళ్ళీ రాబోతున్నారు. ఒక బలమైన ఇంపాక్ట్ అయితే ఆదిరెడ్డి వాసు గారి సిట్టింగ్ స్థానానికి, టీడీపీ సిట్టింగ్ స్థానానికి భరత్ గారి తరఫున కొంత బలమైన ఇంపాక్ట్ అయితే కనిపిస్తుంది. బట్ టీడీపీయే గెలుస్తుంది ఇక్కడ మనకున్నటువంటి సర్వేలో వచ్చినటువంటి రిపోర్ట్ ప్లస్ యాడ్ అయింది కాబట్టి.
జనసేన కూడా వాళ్ళకి ప్లస్ అవుతుంది, యాడ్ అయింది కాబట్టి అవుతే ఇది ఖచ్చితంగా వెల్లంపల్లి.
ఓకే. ఇకపోతే వెల్లంపల్లి శ్రీనివాస్ గారు కూడా తెలుసు, ఎదటి వాడిని తిట్టడం మీద, ఇంకొకటి దాని మీద, లేదంటే ఇంకా చాలా విషయాలు ఉన్నాయి ఆయన మీద.
ఎదుటి వాళ్ళని డైరెక్ట్గా ఏంటంటే Pawan Kalyan తిట్టడానికి కొంతమంది ఉన్న వాటిల్లో వీళ్ళు పరిపాలన పక్కన పెట్టేసి Pawan Kalyan తిట్టడం వల్ల వీళ్ళ గ్రాఫ్ మొత్తం పడిపోయింది.
ఆల్మోస్ట్
ఎప్పుడైనా విమర్శించాలి, ఎదుటి వ్యక్తిని విమర్శించాలి, కానీ తూలనాడడం, తిట్టడము, నువ్వెంత నువ్వెంత.
అంటే పాలసీస్ మీద మాట్లాడాల్సింది.
ఎవరైనా పాలసీ, ఎవరైనా పార్టీ అధ్యక్షుడు పార్టీ అధ్యక్షుడే, ఎమ్మెల్యే క్యాండిడేట్ ఎమ్మెల్యే క్యాండిడేట్.
మీకు ఇంకొకటి ఉంది, మనం మర్చిపోయాం. వెల్లంపల్లి గారి గురించి బీజేపీలో పోటీ చేసినప్పుడు Pawan Kalyan గారి దగ్గరికి వెళ్ళి, సార్ సార్ నా గురించి ఒకసారి మాట్లాడండి సార్, మాట్లాడండి sir please sir, Vellampalli Srinivas sir ఒకసారి మాట్లాడండి, అలా అడిగి మాట్లాడిన వ్యక్తి Pawan Kalyan గారి గురించే Pawan Kalyan గారిని ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు.
ఒక్కసారి వెల్లంపల్లి చెప్పించుకున్న అతను. అయితే ఏంటి Pawan Kalyan అయితే ఏంటి
సో ఈసారి అయితే ఏంటి అన్నది, ఈసారి బోండా ఉమా గారు గతంలో టీడీపీ ఎమ్మెల్యేగా చాలా బలమైన లీడర్షిప్, చాలా బలంగా ఉన్నారు ఆ ఏరియాలో మాత్రం.
ఇక్కడ చూపిస్తారు.
ఆయన ఈసారి వెల్లంపల్లి గారికి అయితే ఏంటి అన్న తర్వాత చూపిస్తారు. 2024లో ఓడిపోయే సీట్లో వెల్లంపల్లి గారు కూడా ఒకటి. ఇకపోతే
ఇందులో ఇంకొకటి ఏంటంటే Pawan Kalyan గారు ఎవరైతే తూలనాడి మాటలు బాగా కావచ్చు చేసిన వాళ్ళు కావచ్చు, వాళ్ళందరి మీద కూడా మనం ఈసారి విజయకథం ఎగిరించాలని చెప్పేసి కొంతమంది ఫ్యాన్స్ కావచ్చు, టీడీపీ వాళ్ళు కావచ్చు, వాళ్ళు జనసేన వాళ్ళు కావచ్చు, ఇట్లా ఒక పట్టుబట్టి ఉన్నారు, పగబట్టేశారు.
అవును పగబట్టేశారు చెప్పాలంటే. ఈసారి పగబట్టి వాళ్ళ మీద కోపం తీర్చుకోబోతున్నారు.
ఖచ్చితంగా వీళ్ళు ఎక్కడ ఉన్నా వాళ్ళని ఓడించాలి. ఆ కోవలకు చెందిన అతను వెల్లంపల్లి శ్రీనివాస్.
సరే ఓకే.
నెక్స్ట్ వచ్చేసి మనకి ద్వారంపూడి.
ఇక ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి కాకినాడ సిటీ ఎమ్మెల్యేగా జగన్మోహన్ రెడ్డి గారికి, జగన్మోహన్ రెడ్డి గారి ఫ్యామిలీకి అత్యంత సన్నిహితుడిగా ఉంటూ, అట్ the same time మనకి ఇప్పుడు రీసెంట్గా ఉప్మా అనే ఒక బ్రాండ్కి ప్రతినిధిగా ఉన్నటువంటి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారికి దగ్గరగా, అంటే ఏదో ముద్రగడ పద్మనాభం గారికి అత్యంత సన్నిహితుడు.
అత్యంత సన్నిహితుడు.
సో ఇద్దరు కలిసి ఒకటే పార్టీలో ఉన్నారు. కానీ ఇక్కడ ఈయన కూడా Pawan Kalyan గారి, మీరు అన్నారు కదా Pawan Kalyan గారిని తిట్టడం వల్లే ఈసారి, అది కూడా వాళ్ళ అమ్మగారితో సహా చాలా దారుణమైన మాటలు ఈసారి ఈయన మాట్లాడారు. ఈయన మీద ఎవరిని నుంచోబెట్టినా సరే ఈసారి అక్కడ గెలిపించి తీరాలని చెప్పి టీడీపీ జనసేన పకడ్బందీగా Pawan Kalyan గారు పిఠాపురంలో పోటీ చేయడానికి కారణం అదే. కాకినాడలో ఎంపీగా కూడా పోటీ చేయాలన్న ఆలోచన, జనసేన పార్టీ రూరల్లో పోటీ చేయాలన్న ఆలోచన, ఇవన్నీ కూడా అంటే ఆయన ఏదో అంటారు కదా షణ్ముఖ వ్యూహం వేసి ఆయన్ని పక్కాగా బంధించేయాలి అన్న ఉద్దేశంతో ఆయన ఏదో అంటారు కదా కింద పునాదులతో సహా లేపేసే ప్లాన్ Pawan Kalyan గారు ఈసారి వేశారు ఈయన మీద.
ఈ ఉప్మాది కూడా ఈసారి కొంచెం మైనస్ అయ్యేటట్టు ఉంది, మైనస్ అవుతుంది ఖచ్చితంగా.
మైనస్. ముఖ్యంగా చెప్పాలంటే ఈయన ఎప్పుడైతే పర్సనల్గా వెళ్ళి ఆయన్ని తిట్టడం, వాళ్ళ అమ్మగారిని, మనం మాట్లాడకూడదు అంత దారుణమైన మాటలు, అది మళ్ళీ జనసేన పార్టీ కొంతమంది నాయకుల్ని, జన సైనికుల్ని, లేడీస్ని, వీర మహిళల్ని రోడ్డు మీద పరిగెత్తించి పరిగెత్తించి కొట్టారు. ఈయన కేడర్ కూడా చాలా వరకు బయటకు వచ్చేసారు.
కొంతమంది చాలామంది బయటకు వచ్చేసి జనసేన పార్టీలో టీడీపీలో జాయిన్ అయిపోవటం, ఈయన అక్రమ ఏయో ఉన్నాయని చెప్పి Pawan Kalyan గారు చాలా చెప్పుకొచ్చారు. అనేక పోర్టుల్లో ఆయన చాలా చేస్తున్నాడు, అవన్నీ అరికట్టాలి, మనం ఈసారి చేసుకోవాలి, ఆయన్ని కంపల్సరీ ఇక్కడ ఎక్కడ కనీసం ఆయన పేరు కూడా వినపడకూడదు తర్వాత ఇక్కడ ఉన్న రాజకీయ చరిత్రలో అన్నట్టుగా Pawan Kalyan గారు చంద్రబాబు గారు ఒక స్కెచ్ చేశారు అనమాట. సో ఈసారి సీటు ఎవరికి ఇస్తారో ఆపోజిట్ అనేది తెలియదు, కానీ ఈసారి మాత్రం ఆయన చాలా కష్టపడాలి. కష్టపడినా తిట్టడం మీద దృష్టి పెట్టడం కన్నా ఈయన మెయిన్ సామాజిక వర్గం ఏంటంటే రెడ్డీసు, అక్కడ సామాజిక వర్గం అంతా కాపులు Pawan Kalyan గారికి సపోర్టు. ఎప్పుడైతే Pawan Kalyan గారి ఫ్యామిలీని తిట్టారో అక్కడ వ్యతిరేకత మొదలైంది. ఈయనకి రైట్ లెఫ్ట్ అనుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళే కొంతమంది బయటకు రావటం ఆ మాటలు విన్న తర్వాత. సో ఈయన మనం వాడుకుంటున్నాడు, మనల్ని తొక్కేస్తాడు అనే ఉద్దేశంతో కొంతమంది ఈసారి అయితే చాలా బలంగా కష్టమే.
మొత్తానికైతే తనకి కష్టం.
రైట్, ఇది ఇక్కడ దాదాపు మనకి ఇంతమంది ఉన్నారు.
ఇది ఇప్పుడు ఇందులో ఇప్పుడు చాలా దారుణంగా ఓడిపోతారు అనుకునే వాళ్ళలో మొదటి ప్లేస్లో ముందంజ ఉండేది రోజా గారు.
రోజా గారు ఉన్నారు, ఓకే. తర్వాత గుడివాడ అమర్నాథ్ గారు, పేర్ని కిట్టు గారు, అంబటి, బొత్స గారు గెలుస్తారు, రజనీ గారు, మార్గాని భరత్ గారు కూడా టైట్ ఇస్తారు, బట్ ఆయన గెలవరు కానీ టైట్ ఇస్తారు.
అంబటి, రజనీ టైట్ ఇస్తారు. కానీ
వెల్లంపల్లి అడ్డంగా ఓడిపోతారు, ద్వారంపూడి కూడా ఆల్మోస్ట్ ఓడిపోతారు, ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు, ఆయన ఓడిపోబోతున్నారని చెప్పి వీళ్ళందరూ.
ద్వారంపూడి చంద్రశేఖర్
ఇంకా చాలామంది ఉన్నారు వైసీపీకి సంబంధించిన నాయకుల్లో, వాళ్ళందరితో కూడా ఇంకొకసారి ఎంపీల్లో కూడా కొంతమంది ఉన్నారు, అనిల్ కుమార్ యాదవ్ గారు ఉన్నారు. అంటే ఎంపీలుగా ప్రమోట్ అయ్యి వెళ్ళిన వాళ్ళు కొంతమంది ఉన్నారు, ఎంపీ నుంచి ఎమ్మెల్యే ఎవరైతే వచ్చారో ఎమ్మెల్యే నుంచి ఎంపీగా వెళ్ళిన వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు.
ఎమ్మెల్యే నుంచి ఎంపీకి కూడా పోతున్నారు.
సో వాళ్ళ గురించి ఇంకొక వీడియో కూడా ఒకసారి చేద్దాం. సో ఇది ఈసారి ఆంధ్రప్రదేశ్లో వైసీపీకి సంబంధించిన ఎమ్మెల్యేలు ఎవరు ఓడిపోయారు అనేది
వీళ్ళు ఓడిపోనికి మెయిన్ కారణం ఏంటంటే పరిపాలన మీద దృష్టి పెట్టడం మానేసి పర్సనల్ విషయాలు టార్గెట్ చేయడం, అవినీతి మార్కులు కూడా వీళ్ళ మీద చాలా ఉన్నాయి.
చాలా అది. సో ఈసారి ఇలా ఓటమికి కారణం.
ఇది వీళ్ళు ఓడిపోనికి కారణం. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు జనసేన టీడీపీ రెండు కలిపి వస్తున్నాయి కాబట్టి అది కూడా టార్గెట్ వీళ్ళకి చేయండి.